Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? మనం నాన్ వెజ్ తినే వాళ్ళైతే నాన్ వెజ్జే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనుకుంటాం. కాకపోతే వెజ్లో కూడా చేసుకుంటే అంతకు మించి టేస్ట్ వచ్చేవి చాలా ఉంటాయి కదా. ఈరోజు నాన్ వెజ్కి మించి టేస్ట్ వచ్చేలా ఒక వెజ్ కర్రీ అయితే చూపించబోతున్నాను. మనం ఇదే ఆకుకూరలు తినాలన్నా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలామంది ఇష్టపడరు. ఏదో వారానికి ఒకసారి పప్పులో వేసుకుంటే అలా తింటామంతే. కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేసినప్పుడు మనకు అది ఏం కూర కూడా తెలియదు అన్నమాట. అంటే దేంతో చేశారు అన్నట్టు. అలా ఈరోజైతే ఈ కర్రీ మీకు చూపిస్తాను. మీ ఇంట్లో వాళ్ళని కూడా ఏంటో తెలియకుండా చెప్పి ఇది అయితే పెట్టండి. చాలా టేస్టీగా చాలా అయితే బాగుందన్నమాట. నేను ఇది నా ఓన్ recipe ఏం కాదు, నేను ఇన్స్టాగ్రామ్లో చూసి అయితే చేసాను అనమాట. ఇది ముందుగా అయితే మనం ఆకుకూర తోటకూర అయితే తీసుకోవాలి. నేను ఒక కట్ట తోటకూర తీసుకున్నాను. దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే తోటకూరలో ఇసుక అలా ఉంటుంది కదా. అది వాష్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం వాటర్ అయితే వేసుకుని ఒక 4-5 చిల్లీస్ వేసుకుని ఇలా ఉడకబెట్టుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి, ఎందుకంటే ఆ వాటర్లోనే అందులో ఉండే వాల్యూస్ అన్నీ పోతాయి కదా. అది ఉడుకుతూ ఉండగా ఇప్పుడు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం అన్నమాట. గ్రేవీకి కొంచెం అల్లం వెల్లుల్లి ముక్కలు, అలాగే టమాటో, కొన్ని ఉల్లిపాయ ముక్కలు పెట్టి మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇది మనం కూరలో ఫ్రై చేసుకోవడానికి వేసుకోవడానికి అనమాట. ఇప్పుడు చూడండి, తోటకూర అనేది మనకు ఆల్మోస్ట్ వెంటనే కుక్ అయిపోద్ది కదా ఆకుకూర అనేది. ఇంకంతే, ఒకసారి మనం స్ట్రైనర్లో వేసుకుని స్ట్రైన్ చేసేసుకోవాలి, వాటర్ అనేది కొంచెం లేకుండా. ఎందుకంటే వాటర్ ఉంటే ఆ మిక్సీలో వేయడం వల్ల మనకి పైకి చిందేసి అలా అయిపోద్ది కదా. మనకి ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకుని అలా స్ట్రైన్ చేసుకున్న తర్వాత అది కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ తోటకూర ఉంది కదా ఉడికించింది ఆ తోటకూర, పచ్చిమిర్చి, అలాగే ఇందులో ఫస్ట్ ఇందులోనే పసుపు, అలాగే కారం, ఉప్పు, కొంచెం గరం మసాలా కూడా వేసుకుని ఒకసారి మెత్తగా అనేది మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో శనగపిండి, దీనికి మనకి ఈ పేస్ట్కి తగ్గ శనగపిండి వేసుకుని ఒకసారి బాగా అనేది కలుపుకోవాలి మీకు చూపిస్తున్న విధంగా. కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు ఒకసారి అన్నీ చెక్ చేసుకోండి, లేకపోతే ఇందులో సాల్ట్ అది లేకపోతే అంత టేస్టీగా ఉండదు కదా. అన్నీ సరిపోయినాయా లేదా, లేదంటే ఒకసారి యాడ్ చేసుకోండి. తర్వాత ఒక గిన్నెకి ఆయిల్ అనేది అప్లై చేసుకుని మనం ఇడ్లీ ఎలా అయితే ఆవిరి మీద కుక్ చేస్తాం కదా, ఏదైనా ఎగ్ recipe అలాగా, అలా ఇది కూడా ఈ పేస్ట్ అంతా వేసి ఆవిరి మీద ఒక 15 మినిట్స్ కుక్ చేయాలి. నాకు ఇక్కడే అంటే ఒక 15 to 20 minutes time అయితే పడుతుందన్నమాట. అంటే ఇది కదా తోటకూర, ఈ శనగపిండి కదా, కొంచెం టైం తీసుకుని అలా కుక్ చేసుకోండి. నాకేమో ఫస్ట్ టైం చేస్తున్నాను కదా recipe, కంగారుగా అసలు అవుతుందా లేదా అని మాట మాటికి చూడటం, మళ్ళీ ఇంక వెంటనే అయిపోయింది కదా అనేసి వేడి మీద ఉన్నప్పుడే నేను ఇలా కట్ చేయడానికి చూస్తే అది విడిపోయినట్టు అయిపోయింది అనమాట. మనకి వేడి మీద ఏదైనా కట్ చేస్తే అలా చేయడం వల్ల. అలా కాకుండా మీరు నిదానంగా కొంచెం టైం ఉన్నప్పుడు, అంటే నాకు లంచ్కి టైం అయిపోయింది అన్నట్టు నేను అలా చేశాను. మీరు అలా కాకుండా కొంచెం మార్నింగే ఇలాంటి రెసిపీస్ చేసేటప్పుడు కొంచెం టైం టేకెన్ కదా, కొంచెం ముందుగా మొదలు పెట్టుకొని మనం ఇది చల్లారే వరకు ఆగితే ఒకసారి ఇలా బోర్లిస్తే మనకు కేక్ పడుతుంది కదా, అలా అయితే వచ్చేస్తుంది అన్నమాట. నాకు లాస్ట్లో ఇంకా అది ఇలా పేస్ట్ పేస్ట్లా అయిపోయింది అన్నట్టు ఇంకా ఏం చేయాలో తెలియక చిన్న చిన్న ముక్కలుగా మళ్ళీ అది షాలో ఫ్రై చేయాలి యాక్చువల్గా, కానీ నేను మళ్ళీ డీప్ ఫ్రై చేశాను అనమాట. లాస్ట్లో ఇంకా చల్లారుతుంది కదా, కొంచెం మనం వేస్తూ ఉంటే అప్పుడు చూసేసరికి చేతికి అంటుకోకుండా మనకు పీస్లా వచ్చింది. అయ్యో మనం చల్లారే వరకు ఉంటే ఇది బాగా కుక్ అవుతుంది అనేసి అనుకున్నాను అనమాట. మీరు కూడా కొంచెం టైము కేటాయించి అంటే చల్లారే వరకు ఉండి అప్పుడు పీసెస్లా కట్ చేసుకుని అయితే వేసుకోండి. ఇప్పుడు ఇంకా అది మొత్తం అయిపోయిన తర్వాత అలా ఆవిరి మీద కుక్ అయిన తర్వాత ఒక 20 to 30 minutes అయితే టైం పడుతుంది అన్నమాట మనకు కుక్ చేయడానికి. ఇప్పుడు ఇంకా ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని మనం ఈ పీసెస్ ఉన్నాయి కదా, నేను ఇంకా ఏం చేయాలో తెలియక ఇదేమో చేతికి అంటుకుపోతుంది అనుకున్నట్టు ఇలా చూడండి మీకు చూపిస్తున్న విధంగా ఇలా చేసుకుని ఇంకా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని, అంటే మనం నెగెట్స్ అలా చేసుకుంటాం కదా అలా అయితే చేసుకుని, మామూలుగా యాక్చువల్గా అయితే ఇది పీసెస్లా కట్ చేసుకుని షాలో ఫ్రై చేయాలి. ఇంకా నేను ఇది డీప్ ఫ్రై అయితే చేసాను అనమాట. మొత్తం అన్నీ డీప్ ఫ్రై చేసినా మనకు అంత ఎక్కువేం టైం పట్టదు, ఒక 3 to 4 మినిట్స్లో అనేది ఫ్రై అయిపోద్ది. ఆల్రెడీ కుక్ అయి ఉంది కాబట్టి మనకు తోటకూర కుక్ చేసాము, అలాగే శనగపిండి ఒకటి పచ్చివాసన పోయే వరకు ఉండాలి కాబట్టి ఇలా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇంక మనం కర్రీ చేసేసుకోవడం అనమాట. మీకు చూపిస్తాను తర్వాత ఏం చేయాలి అనేది. ఇప్పుడు చూడండి ఫ్రై అయిపోయినాయి కదా, నేనంటే కొన్ని చాలా తీసేసానులేండి, లాస్ట్లో మీకు చూపిస్తున్నాను. ఇవి కూడా తీసేసుకుని మనకి ఇవి గ్రీన్గా ఉంటుంది కాబట్టి కలర్ మనకు తెలియదు. ఒక 3 to 4 minutes ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ అనుకుంటే మనం కొంచెం ఆయిల్ అయితే తీసేసుకుని ఇందులోనే మనకి టమాటో ఇంకా ఆనియన్ మిక్స్ ఉంది కదా, ఇదైతే వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మనకి త్వరగా మగ్గడానికి ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ పైకి తేలుతుంది అనుకున్నప్పుడు అలా కొంచెం కారం అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది పిల్లలు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మామూలుగా తోటకూర మనం ఆకుకూరలు అంతా ఇదిగా ఉండదు కానీ ఇది ఎన్వి స్టైల్లోనూ ఉంది, అలాగే పిల్లలు కూడా బాగా ఇష్టపడతారన్నమాట. నేను కిరీటి విషయంలో చూసి అయితే మీకు చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఒకసారి ఇవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఒకసారి సాల్ట్, కారం ఇవన్నీ మీ కారానికి ఉప్పుకు తగ్గట్టు చెక్ చేసుకోండి. ఇంకా ఆయిల్ పైకి తేలింది అనుకున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ తోటకూర లివర్, అది సేమ్ మనకి అది ఎలా కట్ అవుతుందో అది ఎలా ఉంటుంది లివర్ మనకి నాన్ వెజ్ చికెన్ లివర్ అలానే ఉందన్నమాట. పీస్ అదే పట్టుకుంటే లాస్ట్లో నాకు ముందుకు తెలియక పేస్ట్లానే ఉంది కానీ లాస్ట్లో అలా అనిపించింది. ఇంకొకసారి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసి వేసుకున్న తర్వాత ఇంకా ఇవి ఈ ముక్కలు వేసుకుని ఒకసారి ఒక 2 to 3 minutes fry చేసుకుని దింపేసుకుంటే సరిపోద్ది. ఇది చపాతీలోకి కానీ లేదంటే రైస్లోకి కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అన్నమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.